నమస్తే అండి, నేను rajak. Jr NTR గారు జనసేన పార్టీ అధ్యక్షులు, deputy C M power star Pawan Kalyan గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఇది సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఒక రకమైన పాజిటివ్ మూడ్లో ఉందన్నమాట. అటు ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, pawan kalyan గారి అభిమానులు కావచ్చు, ఇదంతా కూడా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా. ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిందే, గత కొన్ని రోజుల జానీ మాస్టర్ విషయంలో కొంతమంది వ్యక్తులు దూరడం కారణంగా కొన్ని ఫ్యాన్ వార్స్ అయితే జరుగుతున్నాయి. సో దాన్ని పక్కన పెట్టినప్పటికీ కూడా దేవర విషయంలో కక్ష సాధింపు చర్యలు ఏమీ లేకుండా, మరీ ముఖ్యంగా నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి, బాలకృష్ణ గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారికి మధ్య వివాదాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి అని చెప్పేసి గత కొన్నేళ్లుగా రకరకాల ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో రకరకాల ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో pawan kalyan గారు డిప్యూటీ సీఎం, అదేవిధంగా మన సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ వచ్చేసి జనసేన పార్టీ కింద ఉందన్నమాట. సో సింగిల్ విండో దానిలో భాగంగా ఏదైతే వీళ్ళు పర్మిషన్స్ కావాలి అని చెప్పేసి అనగ అడగగానే పర్మిషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. చాలామంది అడ్డగోలుగా కామెంట్లు చేసేవాళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి, అదేవిధంగా ఆయన సినిమాలను తొక్కేస్తారని చెప్పేసి, రానియకుండా చేస్తారని చెప్పేసి, ఎందుకంటే పాలిటిక్స్లో సపోర్ట్ చేయలేదు కాబట్టి చేసినాడని చెప్పేసి రకరకాల విష ప్రచారాలు అయితే జరిగినాయి అనమాట. వాటన్నిటిని కూడా పక్కకి నెట్టేసి pawan kalyan గారు నిన్న స్పెషల్ ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఎన్టీఆర్ ఆర్ట్స్కి సంబంధించి, కళ్యాణ్ రామ్ గారికి సంబంధించి. ఈ మూవీని ప్రొడ్యూస్ చేస్తుంది కళ్యాణ్ రామ్ గారు కాబట్టి దీనికి సంబంధించి అప్డేట్ అయితే క్లియర్గా నేను చెప్తాను. ఎన్టీఆర్ దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడు తేదీన రిలీజ్ కాబోతోంది. ఫ్యాన్స్ ఆతృతగా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. భారీ బడ్జెట్ స్టార్ హీరో సినిమా కావడంతో ఎక్స్ట్రా షోలు, టికెట్ పెంపు ఉంటాయని చెప్పేసి ముందు నుంచి భావించారు. తాజాగా దేవరా మూవీ టీం ఏపీ ప్రభుత్వం రేట్లు అయితే పెంచిందని చెప్పొచ్చు, టికెట్ రేట్లు. అయితే వింతైన విషయం ఏంటంటే బెనిఫిట్ షోలు అయితే గత ఐదు సంవత్సరాల్లో ఏ సినిమా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. సినిమా రంగం మొత్తాన్ని కూడా ఇబ్బందులు క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు తెచ్చి pawan kalyan ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టాలని చేసినటువంటి ప్రభుత్వం, సినిమా పెద్దలందరినీ కూడా, ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లందరినీ కూడా పిలిపించుకొని దండాలు దస్కాలు పెట్టించుకున్నటువంటి ప్రభుత్వమే ఈ వైసీపీ ప్రభుత్వం. అయితే వాటన్నిటికీ చెంప చెల్లుమనే విధంగా, వాటన్నిటిని కూడా కట్టడి చేసే విధంగా, మరోసారి ఇలాంటి ప్రభుత్వం వస్తే కనుక సినిమా పరిశ్రమ నాశనం అవుతుందని చెప్పేసి గ్రహించినటువంటి pawan kalyan గారు ఈ రోజున సినిమా పరిశ్రమ కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అందరికీ కూడా ఒక అండనివ్వడం అయితే జరిగిందనమాట. సో ఎక్స్ట్రా షోలు ఎక్స్ట్రా షో షోల కోసం సంప్రదించగా దేవరా సినిమాకు ప్రభుత్వం సపోర్ట్గా నిర్ణయించుకొని ఉండ ఉండాలని చెప్పేసి ఒక స్పెషల్ జీవోని రిలీజ్ చేసింది ఏపీ ప్రభుత్వం. దేవరా సినిమాకు మొదటి రోజు ఏడు షోలు, అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగ చెప్పవచ్చు. ఏ మూలున్నా సరే ఆంధ్రాలో పక్కాగా సినిమా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు మాస్ క్రౌడ్తో. ఆ తర్వాత తొమ్మిది రోజుల పాటు ఐదు షోలకు పర్మిషన్ ఇచ్చారు. అలాగే రెండు వారాల పాటు సింగిల్ స్క్రీన్ అప్పర్ క్లాస్కి నూట పది రూపాయలు, లోయర్ క్లాస్కి అరవై రూపాయలు, మల్టీప్లెక్స్ నూట ముప్పై ఐదు రూపాయల వరకు పెంచుకునే అనుమతిని కూడా ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది అంటూ ఉంటారు ఇంత రేట్లు పెంచేస్తే వెళ్తారా అని చెప్పేసి. సింపుల్గా చెప్తాను, వాళ్ళు ప్రొడక్ట్ అయితే తయారు చేశారు, అది కాస్ట్ ఎక్కువ అయ్యే ఉండి ఉంటుంది. అంటే అభిమానులు అయితే పక్కాగా చూస్తారు, సగటు సినీ అభిమాని అయితే సో వెయిట్ చేయండి, ఒక పది రోజుల తర్వాత పక్కాగా సినిమా రేట్లు అయితే తగ్గిపోతాయి. రెండోది, అది తగ్గలేదు అనుకోండి, సినిమా టాక్ బాగుంటే కనుక మనం ఓటీటీలో కూడా చూసుకోవచ్చు. సో మనకి చాలా మార్గాలు అయితే ఉన్నాయన్నమాట.
ఒకవేళ నచ్చితే కనుక ఫస్ట్ డేలో చూసుకోవచ్చు. అంటే బేసిక్గా అన్ని రేట్లు పెరిగినాయి, సినిమా రేటు కూడా పెరిగింది, కాస్ట్ ఆఫ్ లివింగే మంది పెరిగింది, అదేవిధంగా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగింది, కాస్ట్ ఆఫ్ మొత్తం యాక్టర్స్ శాలరీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దానికి కూడా చాలా పెరిగిపోయినాయి. కాబట్టి వాళ్ళు రేట్లు అయితే పెంచుతున్నారు. సినిమా టాక్ బాగుంటే మాత్రం పక్కాగా రెవెన్యూ డబల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఏపీ ప్రభుత్వానికి, pawan kalyan గారికి, సినిమాటోగ్రఫీ మంత్రికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో Jr NTR గారు, కళ్యాణ్ రామ్ గారు కూడా దేవరాకు టికెట్లు పెంచినందుకు, ఎక్స్ట్రా షోలకు పర్మిషన్ ఇచ్చినందుకు స్పెషల్ thanks చెప్పడం జరిగింది pawan kalyan గారికి. ఎన్టీఆర్ తన ట్వీట్లో దేవరా రిలీజ్ కోసం కొత్త జీవో పాస్ చేసినందుకు, మాకు సపోర్ట్గా నిలిచినందుకు, తెలుగు సినిమాకు మీరు ఎప్పుడు సపోర్టుగా నిలుస్తున్నందుకు సీఎం chandrababu గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే సినిమా సినిమాటోగ్రఫీ మినిస్టర్ మన కందుల దుర్గేష్ గారికి, ఈయన జనసేన పార్టీకి సంబంధించినటువంటి మంత్రి, ఈయనకి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు Jr NTR గారు. Jr NTR గారు ఏమని ట్వీట్ చేసినారంటే, ఇంగ్లీష్లో ట్వీట్ చేసినారంట, my heartfelt gratitude to the honourable C M Shri Nara Chandrababu Naidu garu and honourable deputy C M Shri Pawan Kalyan garu of the Andhra Pradesh government for passing the new G O for the Devara release and for your continued support of Telugu cinema. I am also thankful to cinematography minister Kandula Durgesh ji అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగిందన్నమాట. ఇక కళ్యాణ్ రామ్ తన ట్వీట్లో మా దేవరా సినిమాకు కావాల్సిన అన్ని పర్మిషన్స్ ఇచ్చినందుకు సీఎం chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకొచ్చారు. ఇలా హీరోలు, నిర్మాతలు దేవరకు సపోర్ట్ చేస్తున్నందుకు ఏపీ ప్రభుత్వానికి thanks చెప్తూ ట్వీట్ చేస్తూ ఉండడంతో ఈ ట్వీట్స్ ఇప్పుడు వైరల్గా మారడం అయితే జరిగింది. సో అర్థమైంది కదా, ఏదైనా ఒక పరిశ్రమ నుంచి సినిమా వస్తుందంటే అది నిజంగా వర్తుందంటే తప్పనిసరిగా రేటు పెంచవచ్చు, నేను కాదనట్లేదు. బట్ దాంట్లో మొదట మనకి టాక్ తెలిసిపోద్ది. First do early morning benefit షోకి మనకి టాక్ తెలుస్తుంది. ఇంకో వింతైన విషయం ఏంటంటే యూఎస్ టాక్ షోలు తెలుస్తాయి. నిజంగా అభిమానులు, సినిమా అభిమానులు ఉంటే కనుక వాళ్ళందరికీ తెలుసు, యూఎస్ టాక్ షో తెలిసిపోద్ది మిడ్ నైట్ ఒంటి గంటకు రెండింటికి, అప్పుడే అర్థమైపోద్ది సినిమా వెళ్తుందా ఓ లేదా అనేది. సో రేట్లు పెంచారు కదా అంటే ఏదైనా అప్ టు మీ వరకే ఉంటుంది. అంటే వాళ్ళు ఒక ప్రోడక్ట్ని అయితే తయారు చేసినారు, చాలా హెవీగా బడ్జెట్తో తీసినారు సినిమాని, ఎందుకంటే ఎప్పుడో ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి బడ్జెట్ అయితే భారీనే అవుతుంది. అంటే మనం రెండు వైపుల నుంచి చూడాల్సి ఉంటుంది. నేను ప్రేక్షకుడి వైపు నుంచి చెప్తాను, అదేవిధంగా ప్రొడ్యూస్ ప్రొడక్షన్ దగ్గర నుంచి కూడా చెప్తాను. ప్రొడక్షన్ నుంచి చూసుకుంటే కనుక ఒక సినిమాని మూడు సంవత్సరాలు తీస్తున్నారంటే కనుక వాళ్ళ సొంత డబ్బు మొత్తాన్ని పెట్టరనమాట, ఫైనాన్సర్స్ దగ్గర నుంచి డబ్బు తీసుకొస్తారు. సో చాలా వ్యయ ప్రయాసాలు ఉంటాయి. మనం చూసేది సినిమా మూడు గంటలు రెండు గంటలు తెర మీద మాత్రమే, కానీ వాళ్ళు పడినటువంటి కష్టాలు మనకు తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, నచ్చిన అభిమాన హీరో కోసం సినిమాకైతే నేనైతే నచ్చిన అభిమాన హీరో కోసం పక్కాగా ఐదు వందలకి వెయ్యి ఖర్చు పెట్టుకుని పోయిన రోజులు కూడా ఉన్నాయి అన్నమాట. కాబట్టి చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే అభిమానుల కోణం నుంచి చూస్తే కనుక రేట్లు ఎక్కువనే అంటారు. దీనికి మూడు రెండు మూడు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి, ఫస్ట్ డే అభిమానులతో అభిమానులు పక్కగా చూసేటటువంటి షోలు ఉంటాయి. లేదా ఒక పది రోజుల తర్వాత టికెట్ రేట్లు బాగా పడిపోతాయి, అంటే నూట యాభై రూపాయలకి వచ్చేస్తాయి అనమాట. మూడు వందల రూపాయల టికెట్లోనే నూట యాభైకి వచ్చేస్తాయి అనమాట. లేదు అది కూడా మేము బేర్ చేయాలనుకుంటే కనుక ఓటీటీలకు వస్తాయి అనమాట. లేదు అది కూడా బేర్ చేయాలంటే ఫ్రీగా టీవీలో పడతాయి. సో అప్పటి వరకు చూసి ఎంజాయ్ చేయండి. సో ఇదన్నమాట పరిస్థితి. దేవరాకి ఈ విధంగా టికెట్ రేట్లు పెంచుకోవడంతో pawan kalyan గారికి, chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, కందుల దుర్గేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది ఈ మూవీ టీం.